ఆమె చుట్టూ గల మాయ కరిగిపోతుంది. వీర, శ్వేత వారి మనోశక్తితో మాయలన్నింటినీ దాటి అందరూ ఒకే చోట ఒక మహాద్వారం దగ్గర కలుస్తారు. దానిపై రక్తాక్షరాలతో ఇలా రాసి ఉంటుంది: చివరి సంపుటాకు ఒకటే మార్గం, వర్ధనుడి వంశపు వర్ణద్వారంలో ప్రవేశించాలి అని. వీర ఇలా చెబుతాడు, వర్ధనుడు అంటే నాలుగు రాజులలో ఒకరైన శత్రుఘ్న వంశాధిపతి అంటాడు. శ్వేత, దానికోసం నక్షత్రకాలం వచ్చే వరకు మనం ఇక్కడే ఆగాల్సి ఉంటుంది. కానీ అంతవరకు ఇక్కడ ఉండడం క్షేమమేనా అంటుంది. అక్కడ రాళ్ల వెనకాల వే వేటకాలుడు రూపం ప్రత్యక్షమవుతుంది. అతడు నాలుగు సంపుటాలకు నాలుగు రక్షకులైన చతుర్విధ సంరక్షకుల్లో ఇంకొకడు. అతడి పేరు శూన్యశేషుడు. అతడు, మీరు మూడు సంపుటాల వరకు వచ్చారు. కానీ నాలుగవ సంపుట ఎవరూ పొందలేరు. అది శుద్ధ హృదయంతో స్వచ్ఛ బలితో మాత్రమే బయటపడుతుంది అని చెబుతాడు. అతను వర్ణద్వారపు శిల్పం మీద ఒక పాత్ర ఖాళీగా ఉంది, దాన్ని నింపాలి అని అది ఆ పాత్ర వైపు చూపిస్తూ చెబుతాడు. అది కూడా మరొకరి శక్తి త్యాగంతోనే నింపాలి అని చెప్తాడు. మాయ ముందుకు వస్తుంది. ఆమె ముఖంలో స్పష్టత, కళ్ళల్లో నీటితో మాయ రుద్రతో, రుద్ర, ఈ దారికి నువ్వే న్యాయమైన వాడివి. నీ లక్ష్యం నిన్ను మించినది. నీ మీద నాకు గల నిజమైన ప్రేమతో నేను నా శక్తిని విడిచిపెడతాను. రుద్ర వణుకుతున్న స్వరంతో ఆమెను ఆపుతాడు. మాయా, ఇది ప్రేమ కాదు, త్యాగపు రూపంలో ఉన్న బాధ అని చెబుతాడు. కానీ మాయ చిరునవ్వుతో ఆమె తన గుండెల మీద చెయ్యి వేసి తన మంత్రశక్తిని వదిలిపెడుతుంది. ఆ శక్తి ఒక వర్ణపు ముద్రలా మారి ద్వారంపై ప్రకాశవంతంగా కలిసిపోతుంది. శ్వేత తన జ్ఞానశక్తితో సంపుటాలను పరిశీలిస్తుంది. మూడవ సంపుట నుండి జ్ఞాపశక్తిని పిలుస్తుంది. ఆ శక్తి వర్ణద్వారంపై పడగానే ముద్రలు ఏర్పడి ద్వారం తెరుచుకుంటుంది. రుద్ర, మాయ, శ్వేత, వీర ఈ నలుగురు ద్వారం లోపల అడుగు వేస్తారు. వీరు నలుగురు ధర్మసింహాసనం దగ్గరకు వెళ్తారు. అది చరు చతుర్వేదాధిపతి సింహాసనం అని పూర్వకాల రాజులు చెప్పుకునేవారు. శ్వేత దాని గురించి, ఇది ఏ రాజు దానిపై కూర్చుంటే అది అతని మనసును ప్రతిబింబిస్తుంది. ఈ సింహాసనం ఎదుట నిలిచిన వారు తమ లోపాలను ఒప్పుకొని ధర్మబంధాలను అంగీకరించకపోతే అది వారిని నాశనం చేస్తుంది అని వివరిస్తుంది. వారు నలుగురు దాని ఎదుట వారి లోపాలను ఒప్పుకొని ధర్మబద్ధంగా నడుచుకుంటామని ప్రమాణం చేయన చెయ్యగానే ధర్మాసనం మెరుస్తూ దాని నుండి నాలుగవ సంపుట అవతరిస్తుంది. అది మానవ రూపంలో చిన్న పిల్లవాడిగా మారి, మీరు నన్ను అహంకారంతో కాదు, ఆత్మ పరిశీలనతో నిస్వీ నిస్వార్థంగా పొందారు. అహంకారానికి దూరంగా ఉన్నవారు మాత్రమే దీనికి అర్హులు అని చెప్పి సంపుటాగా మారి రుద్ర చేతికి వస్తుంది. నాలుగు సంపుటాలు కలిసినప్పుడు మణిద్వీపంలా ఒక మానవాకార శక్తి ఇలా చెబుతుంది: నా కథ నీతో ముగియదు. నన్ను అర్థం చేసుకున్నవాడే నిజమైన రాజు. రాజ్యం అనేది రాజు మనసులో మొదలవుతుంది. సింహాసనం కూలిపోతుంది. సంపుటాలు ఒకదాని వెనుకట ఒకదాని వెనుక మరొకటి సంపుటాల ముద్రగా కలిసిపోయి ఒక చిన్న గ్రంథం రూపంలో.